ఈ రోజు ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్లో టూరిజంకి అసలు ప్రధానంగా ఎలాంటి ప్రాధాన్యతలు ఇచ్చారనేది మనతో మాట్లాడడానికి సిఐఏ ప్రతినిధులు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ రోజు బడ్జెట్లో టూరిజంకి ప్రధానంగా తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్కి ఎలాంటి ప్రాధాన్యతలు ఉన్నాయంటారు?
తెలుగు రాష్ట్రాల కంటే అండి రెండు డైరెక్ట్ మెన్షనింగ్స్ ఉన్నాయి టూరిజంకి. ఒకటి అరకు వ్యాలీ ట్రెక్కింగ్ గురించి. ఇప్పుడు దాకా అయితే అక్కడ అసలు ఏ ట్రెక్కింగ్ లేదు, దాన్ని మంచి ఇనిషియేషన్ అది. దాని తర్వాత పులికాట్ లేక్ బర్డ్ వాచింగ్కి that is also good initiation. ఈ రెండు అయితే డైరెక్ట్ మెన్షనింగ్స్ ఉన్నాయండి. మూడోది వచ్చేసేపాటికి ఈ 10-20 ప్లేసెస్లో నుంచి ఒక 12 వీక్ కోర్సెస్ 10,000 మెంబర్స్ని గైడ్స్ని ట్రైన్ చేస్తామని చెప్పారు. మేబీ అది టెంపుల్ టౌన్స్ అవుతాయి కాబట్టి Tirupati, we can expect Tirupati in that. That is one good initiation. Apart from that, ఓవరాల్గా బడ్జెట్లో చూసుకుంటే టూరిజం గురించి వాటర్ వేస్ కానీ, దాని తర్వాత టార్టాయిస్ ట్రైల్స్ అని చెప్పి అది seashore of Tamil Nadu, Kerala and Karnataka, దాన్ని కూడా కన్సిడర్ చేశారు. ఆర్కియలాజికల్ సైట్స్ని ఒక 15 ప్లేసెస్ని డెవలప్ చేయాలనేది ఒకటి ప్రపోజల్ పెట్టారు. These are good signs అండి. మొత్తం ఓవరాల్గా మనకి రిపోర్ట్ వస్తే ఇంకా డీటెయిల్స్ తెలుస్తాయి, ఏ ఏరియాకి area wise, state wise specifics తెలుస్తాయి. Then we can comment on that అండి. Thank.
అంటే ప్రధానంగా మనం ఆంధ్రప్రదేశ్కి చూసుకున్నట్లయితే ప్రధానంగా ఎలాంటి అంశాల మీద మనకి బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పుకోవచ్చు టోటల్ బడ్జెట్లో?
టోటల్ బడ్జెట్లో అయితే డైరెక్ట్గా 3 మెన్షనింగ్స్ ఉన్నాయండి. Andhra Pradesh name was mention 3 times in the entire budget. ఒకటి వచ్చేసి అరకు వ్యాలీ నేను చెప్పినట్టు, దాని తర్వాత పులికాట్ లేక్, ఈ రెండు టూరిజం కింద. దాని తర్వాత రేర్ ఎర్త్ స్ట్రాంగ్ magnets కోసం, మైనింగ్ కోసం ఆంధ్రప్రదేశ్ను కూడా చూస్ చేశారు. Mostly that will be in North Andhra అని అనుకుంటున్నాను, కోస్టల్ నార్త్ ఆంధ్ర అనుకుంటున్నాను. So these are the direct 3 mentionings అండి. ఇండైరెక్ట్ మెన్షనింగ్ వచ్చేసి speed railway network connectivity from Hyderabad to Bengaluru and Hyderabad to Chennai. అంటే మధ్యలో మనకి ఆంధ్రాలో స్టాప్స్ వస్తాయి. These are the indirect benefits what we're going to get as of now. We'll see entire budget, entire report చూసిన తర్వాత we can get a details on how much we're going to get and what. ఇంకోటి మర్చిపోయాను, క్వాంటమ్ గురించి కూడా మెన్షన్ చేశారు. క్వాంటమ్ గురించి మెన్షన్ చేశారు కాబట్టి ఓన్లీ 2 స్టేట్స్ ఇప్పుడు as of now only 2 states, Andhra and Karnataka are the only 2 states fighting for quantum. ఆ రెండు స్టేట్లకి మంచిగా they will get first movers advantage వస్తుంది క్వాంటమ్ గురించి. ఈ ప్రస్తుతానికి అయితే ఇదండి, డీటెయిల్డ్గా మనం చూసిన తర్వాత చెప్పొచ్చు.
అంటే ఓవరాల్గా బడ్జెట్ అంతా ఎలా ఉందని మీరు భావిస్తున్నారండి?
మ్యామ్ that's what, ఎంత ఖర్చు పెడతాము ఏంటి అనేది ఇంకా డీటెయిల్స్గా రిపోర్ట్ ఇవ్వాలి. సో అది వచ్చిన తర్వాతే we'll get ఏ సెక్టర్కి ఎంత వచ్చింది, ఏ సెక్టర్లో మైనస్ వచ్చింది అనేది. బట్ ఓన్లీ వన్ నేను చూసేది ఏంటంటే, నాకు అనిపించింది అంటే హోమ్ గ్రోన్ స్టార్టప్స్కి ఇంకొంచెం ఏమన్నా డీటెయిల్డ్గా చెప్పుంటే బాగుండేదేమో అనిపించింది. Apart from tax holiday till 2047 to all AI driven company, data storage driven companies అని చెప్పారు కదా, అట్లా ఏమన్నా స్టార్టప్, ఇండియన్ స్టార్టప్స్కి ఏమన్నా చెప్పుంటే బాగుండేది అనిపించింది. ప్రస్తుతానికి ఇలాగే కమెంట్ చేయగలం, ఎందుకంటే we need to see details చూడాలి కాబట్టి.
Okay, thank you sir.
Thank you ma'am.
మొత్తానికి చూసుకున్నట్లయితే ఈ బడ్జెట్లో చాలా వరకు కూడా తెలుగు రాష్ట్రాలకి కొంత ప్రాధాన్యత ఇచ్చినట్లే కనిపిస్తుందని కూడా వీళ్ళు చెప్తున్నారు. క్వాంటమ్ గురించి ప్రస్తావన వచ్చిందని చెప్తున్నారు. టూరిజంకి కూడా చాలా పెద్దపీట వేశారని కూడా వీళ్ళంతా కూడా చెప్తూ ఉన్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. మొత్తానికి చూసుకున్నట్లయితే ఓవరాల్ గా కూడా ఈ బడ్జెట్ అనేది చాలా వరకు బాగానే ఉందని చెప్పి అయితే విశ్లేషకులు అయితే అంచనా వేస్తున్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో లక్ష్మి, Oneindia News Telugu, Vijayawada.